ఈరోజు బైబిల్ ధ్యానము. ముందుకు సాగుము. ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగానున్నది, నీ సెలవైతే మేము యొర్దాను నదికి పోయి. 2వ రాజులు 6వ అధ్యాయము 1 మరియు 2వ వచనము. ఎలీషా యొక్క శిష్యులైన ప్రవక్తల కుమారులు తమ స్థలము ఇరుకుగా నున్నదని తమ తగ్గిపోయిన ఆత్మీయ స్థితిని తెలుసుకొనినప్పుడు దానిని తమ యజమానుని యొద్ద ఒప్పుకోలు చేయవలసిన ఆవశ్యకతను గ్రహించిరి. మనము ఎప్పుడైనా మన ప్రభు ఎదుట మన ఆత్మీయ జీవితము ఉండవలసిన స్థాయి కంటే మిక్కిలి కొరత కలిగిన తక్కువైన స్థితిలో ఉన్నదని ఒప్పుకోలు చేసి ఉన్నామా? మేము యొర్దాను నదికి పోయి అని చెప్పుచున్నారు. మనము మన నిజమైన ఆత్మీయ స్థితిని గ్రహించినప్పుడు దానిని ప్రభు యొద్ద ఒప్పుకోలు చేయుట మాత్రమే కాదు గాని ఆ స్థితికి ఒక పరిహారము లేక నివారణ కలుగునట్లుగా ఏదైనా చేయవలెనని మనము బలవంతముగా ప్రేరేపింపబడదుము. యొర్దాను నదికి పోవలెనని మనము ప్రేరేపింపబడుదుము. దేవుని చిత్తము నెరవేర్చు స్థలమే యొర్దాను. అచ్చట ప్రభువైన యేసు నీటి బాప్తిసమును తీసుకొని తండ్రి చిత్తమును నెరవేర్చిరి. మత్తయి సువార్త 3వ అధ్యాయము 15వ వచనము. ఎలీషా శిష్యులు యొర్దాను నదికి పోవలెనని తీర్మానించిన విధముగానే మనము కూడా దేవుని యొక్క పరిపూర్ణ చిత్తమును నెరవేర్చ తీర్మానించవలెను. ప్రభువా, నేనేమి చేయవలెనని మీరు చిత్తము గొనియున్నారు అని అడుగుటయే ఎల్లప్పుడూ మన యొక్క ప్రార్థనయై ఉండవలెను. ప్రవక్తల కుమారులలో ఒకరు ఎలీషాతో, దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావలెనని కోరెను. 3వ వచనము. అనేక మంది క్రైస్తవులకు వారి యొక్క క్రైస్తవ జీవితము ఒక పోరాటముగా నున్నది. వారు దేవుని చిత్తము చేయుట కొరకు పోరాడుచునే ఉన్నారు. మనతో కూడా వచ్చి మనకు సహాయము చేయవలెనని మనము దేవునిని వేడుకొనని ఎడల మనం ఎంత శ్రేష్టమైన ఉద్దేశములు మరియు యథార్థమైన అంకిత భావము కలిగిన వారమైనప్పటికీ మనమే మాత్రము దేవుని చిత్తము చేయజాలము. ప్రవక్తల కుమారుల మనవికి వెనువెంటనే ఎలీషా ఇచ్చిన జవాబు నేను వచ్చెదను అనున్నదియే. ఈ రీతిగానే ప్రభువు మనతో వచ్చెదరు. ప్రభువు నీతో రాకుండుటయు నీ జీవితమునందు దేవుని చిత్తము చేయుటకై ఆయన సహాయము చేయకుండుటయు నీవు గ్రహించిన ఎడల దేవుడు నీతో వచ్చినట్లుగా నీవు ఆయనను బలవంత పెట్టి ఆయనను పిలవకపోవుటయే దానికి కారణము.